ఉచిత బస్సు ప్రయాణంతో పంతొమ్మిది వందల కోట్లు ఖర్చు పెడుతున్నాం దీనికోసం అని చంద్రబాబు పదే పదే చెప్పడం చూస్తూ ఉన్నాం. అయితే దీని మీద భిన్నాభిప్రాయాలు ఎలాగో ఉన్నాయి, ఏ విషయంలోనే ఉంటాయి, ఈ పథకం విషయంలో కూడా అలాగే ఉన్నాయి. ఏంటి అంటే, సపోజ్ ఒక రూట్లో పది బస్సులు తిరుగుతూ ఉన్నాయనుకోండి, పల్లె వెలుగా ఇంకొకట ఇంకొకట ఈ పథకం వర్తించే కేటగిరీలో ఉన్న బస్సులే, ఆ బస్సులన్నింటిలోనూ ఈ ఫెసిలిటీ ఇవ్వట్లేదు. ప్రత్యేకంగా కొన్ని బస్సులకు బోర్డు పెట్టి వాటికి మాత్రమే ఈ ఫెసిలిటీ వర్తింపజేశారు. అంటే తెలియకుండానే అండర్ కరెంట్గా కోతలు పెట్టారు అని మాట్లాడుతున్న వాళ్ళ సంగతి కాసేపు అట్లా ఉంచితే ఈ పథకం ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. అందులో మొట్టమొదట మనం తెలుసుకోవాల్సింది, మేము దీనికోసం పంతొమ్మిది వందల కోట్లు ఖర్చు పెడుతున్నాము అనే మాట ప్రాక్టికల్గా చూస్తే వాస్తవం కాదు అని మనకు అనిపిస్తుంది. ఎందుకు అంటే, ఒకవేళ ఉచిత బస్సు ద్వారా మహిళలకి సౌకర్యం కల్పిస్తున్నారు అనుకున్నా కానీ ప్రభుత్వం కొత్తగా ఏం ఖర్చు పెట్టట్లా, ఆల్రెడీ తిరుగుతున్న బస్సుల్లోనే వాళ్ళకి ఆ సౌకర్యం ఇస్తుంది. అలాంటప్పుడు కొత్తగా ఖర్చు పెడుతున్నాము అని ఎలా చెప్తారు? రావాల్సిన రాబడిలో కొంత సాక్రిఫైస్ చేసి వాళ్ళకి ఆ ఫెసిలిటీ ఇస్తున్నారేమో అని అనుకోవాల్సి ఉంటుంది, అంతే కదా.